వార్డు కౌన్సిలర్ రేఖ ప్రవీణ్ గారు.
ఇరవై ఇళ్ళల్లో కూడా నా పేరు కూడా రాసినాం. అంటే నాదని కాదు, ఎవరిదైనా సరే అందరం రాసుకున్నాం పేర్లు. స్లాబ్ ఉన్నది కాబట్టి
గ్రామ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రభుత్వం.
భాగవతుల స్వాతి, పల్లె రంజిత్ కుమార్,
బస్ అట్లా ఒక రోజు మీరు మీరు అందరు ఫ్రీ ఉన్న రోజు ఒక రోజు చెప్పండి. ఈ రోజు కూర్చుందామంటే ఆ రోజు కూర్చుందాం. గ్యాస్ సంబంధించిందే కూర్చుందాం ఆ రోజు.
ప్రజాపాలన కార్యక్రమంలో కానీ ఇల్లు లేని వారి నుంచి దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. అట్టి దరఖాస్తులను క్షేత్రస్థాయిలో పరిశీలించడం కూడా జరిగింది. ఈ క్షేత్ర పరిశీలనలో ఇంటి స్థితిగతులు, ఇప్పుడున్న
తమ్మ మన్నె లక్ష్మి శ్రీశైలం, మోదిని అనిత రమేష్, మురుదొడ్డి ప్రమీ.
ఆర్సీసీ స్లాబ్ ఉన్నటువంటి తీసేసినాం, మిగతా వాళ్ళవి మొత్తం రాలేదంట.
ఎవరి రాలేదు. ఇప్పుడు మనకి ఎంత లిస్ట్?
మంత్రివర్యులు ఉన్నారు, మన ప్రభుత్వం ఉన్నది, కొట్లాడదాం. ఐదు వందల ఇండ్లు రేషన్ కార్డు అర్హులైన ప్రతి ఒక్కరికి, మీకు ఒక్కరికి కాదు, అర్హులు.